ఉయ్యూరు మండలం కాటూరు PACS చైర్మన్ గా గుర్రం చంద్రశేఖర్, డైరెక్టర్లుగా బెజవాడ ధనకోటి, సూదం సాంబశివరావుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి MLA బోడే ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA బోడే ప్రసాద్ మాట్లాడుతూ కార్యకర్త కష్టానికి పార్టీలో ఎల్లప్పుడూ సుస్థిర స్థానం ఉంటుందని, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గౌరవ స్థానం కల్పిస్తారని MLA బోడే ప్రసాద్ హామీ ఇచ్చారు. కాగా నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా ఆపద నుంచి గట్టెక్కించే వరకు అండగా నిలబడతారని MLA బోడే ప్రసాద్ పేర్కొన్నారు.
క్రమశిక్షణతో, రైతు సేవాభావంతో మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడగలని, నిస్వార్థంగా దీక్షా దక్షతతో అంకిత స్వభావంతో సహకార సంఘ ప్రతిష్టని ప్రతి ఒక్కరిని ప్రేక్షించి కృషి చేయగలని, సహకార సంఘానికి ఉజ్వల భవిష్యత్తు కల్పించి నా ప్రభుత్వం ఖచ్చితంగా విధులను బాధ్యతలను నెరవేర్చగలని ప్రమాణం చేస్తున్నాను.
కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా గుర్రం చంద్రశేఖర్ గారు, అలాగే సాంబశివరావు గారు, ధన గోపాలరావు గారు డైరెక్టర్లుగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, నేను ఈ గ్రామానికి దాదాపుగా పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా గ్రామంలో ఉన్న రోడ్లన్నింటినీ కూడా సీసీ రోడ్లుగా మార్చడం జరిగింది. ఇంకా కొంత అభివృద్ధి చేయాల్సి ఇంకా మిగిలి ఉన్న రోడ్లు కూడా నిధులు పంతొమ్మిదవ సంవత్సరంలో ఉండగానే ఎన్నికలు రావటం, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుండగానే ఎన్నికలు జరిగి మరి ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత మరి గత ఐదు సంవత్సరాల్లో ఎంతో కొంత అభివృద్ధి చేసి ఉంటే గ్రామాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందాయి. ఈరోజు కాటూరు గ్రామం తీసుకుంటే చాలా వరకు రోడ్లు వేసాం, కానీ డ్రైనేజీ వ్యవస్థ సరిలేదు. బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ కానీ, ఇందాక మన వాళ్ళు మన కుటుంబ సభ్యులు మనం అంటే ఎంతో ఇష్టంగా ఉండే యగబాబు, ముని వీళ్ళంతా కూడా వచ్చారు. మన వర్గానికి పదవి రాలేదు అది ఇదని. నేను ఎప్పుడూ కూడా కులము మతము ఇవన్నీ చూడలా. ఆ రోజు దళిత వాళ్ళలో రోడ్లు లేకపోతే సుమారుగా మూడున్నర నాలుగు కోట్ల రూపాయలు అక్కడే ఖర్చు పెట్టాం. చిన్న చిన్న రోడ్లు వేయొచ్చు, సమస్య లేదు, రాజీ పడే ప్రసక్తి లేదు, పెద్ద రోడ్లే వేయాలని చెప్పి ఆ రోజున వెడల్పైన రోడ్లన్నీ కూడా వేసాం. ఈరోజు కాకపోతే రేపైనా మీరు ఏదైతే ఆశించారో తప్పకుండా ఆ పదవి ఇచ్చే బాధ్యత నాది. మన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా సమన్వయం చేసుకుంటూ ఎక్కడ భేదాభిప్రాయాలు అనేది రాకూడదు. ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ పిడికిలు అనేది ఎప్పుడు కూడా బిగించి గుద్దితేనే బలంగా ఉంటుంది, కానీ విడిపోయి ఇట్లా అంటే మన చేయికి దెబ్బ తగులుద్ది, కానీ అది సరైన దెబ్బగా ఉండదని చెప్పేది మాత్రం గుర్తుంచుకోవాలి. నా స్థాయిలో నేను వరకు ప్రతి ఒక్కరిని కూడా సమన్వయం చేసుకుంటూ గ్రామాల్లో ఐకమత్యంగా ఏకగ్రీవంగా మీరు ఒక త్రాటిపైన ఉండి ఈ రోజున కాకపోతే రేపైనా పదవులు వస్తాయి, మనం అందరం కూడా గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలనే ఒక సంకల్పంతో మీరందరూ కూడా ముందుండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఇందాక చెప్పా, ఎస్సీ కాలనీలో డ్రైన్లు కట్టాలి, బీసీ కాలనీలో కట్టాలి, ఆర్అండ్బి రోడ్డుకి ఇరువైపులా డ్రైన్లు కట్టాలి, చాలా డబ్బులు కావాలి. ఇది ఒక రోజుతో అయ్యేది కాదు, చాలా సంవత్సరాలు పట్టుద్ది. ఈరోజు కోటి ఇందాక అడిగాను, మన ఊరికి ఎంత డబ్బులు ఇచ్చాము అని అంటే మరి కోటి డెబ్బై లక్షలు కోటి ఎనభై లక్షలు ఇచ్చామని చెప్పారు. అయినా నాకు రోడ్లు ఇంకా చాలా వేయాల్సి ఇంకా వేయాల్సినవి ఉన్నాయి. ఈసారి డ్రైనులకి ప్రాధాన్యత ఇచ్చి ఈ ఈ రోడ్డు ఏదైతే ఉందో బైపాస్ రోడ్డు ఇది పూర్తి చేస్తాం. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమం. ఈ రోజున అనేక సంక్షేమ కార్యక్రమాలు మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రోజుకి పదహారు గంటలు కష్టపడతా ఉన్నారు. ఇది మనం రోజు కూడా మాట్లాడుకుంటాం, ఇది వాస్తవం. ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలి, మీ యువతకి ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి. ఈ రోజుకి ఈ రోజు ఉద్యోగాలు కనపడకపోవచ్చు, కానీ ఇప్పుడు స్థాపించే పరిశ్రమలు కానీ, కంపెనీలు కానీ, లేకపోతే పెట్టుబడులు కానీ ఇవన్నీ కూడా భవిష్యత్తులో మన పిల్లలకి వరంగా కాబోతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనమందరం కూడా తాత్కాలిక తాత్కాలికంగా ఆలోచిస్తాం. ఈ రోజు నాకేం లాభం వచ్చిందని ఆలోచిస్తాం, లేకపోతే రేపు నాకేం వస్తుందని ఆలోచిస్తాం. ఇది మర్చిపోయి మన మన పిల్లల భవిష్యత్తుకి ఈ రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు అనేది మాత్రం ఆలోచించుకోవాలి మీరు. అప్పుడు మాత్రమే మనం సరైన నిర్ణయం తీసుకున్న వాళ్ళం అవుతాం. అంతేగాని తాత్కాలికంగా నా కులము, నా మతము, లేకపోతే నా పార్టీయో నీ పార్టీయో అని చెప్పేసి మనం కొట్టుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందదు, గ్రామం అభివృద్ధి చెందదు. మనమంతా కూడా మరి సమిష్టిగా మనమందరం కలిసి ప్రయాణం చేయాలి, ఒక సమన్వయంతో పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఎక్కడ ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, అర్ధరాత్రి లేదు, మధ్యాహ్నం ఎండ లేదు, నేను తప్పకుండా అక్కడ ఉంటాను. ఆ ఆపద ఆ కష్టం తీరే వరకు అక్కడ నిలబడి ఆ పని పూర్తయిన తర్వాతే అక్కడికి వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.